Ramadandu Kadilindi కథ. రచన MRVSathyanarayanaMurthy. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. శివపురం పంచాయతీ కార్యాలయం దగ్గర ప్రజలు సమావేశమయ్యారు. ఉదయం గుడి మీద ఉన్న మైక్లో చెప్పారు, సాయంత్రం 5 గంటలకు పంచాయతీ కార్యాలయం దగ్గర జరిగే సమావేశానికి అందరూ రావాలని. ఏ విషయం గురించి చెబుతారా అని అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. కార్యాలయం ముందు ఒక టేబుల్, 4 కుర్చీలు వేసి ఉన్నాయి. అందులో sarpanch Ramulamma, bank manager Babji, retired మాస్టారు రామ్మూర్తి, పంచాయతీ కార్యదర్శి రమణారావు కూర్చున్నారు. మాస్టారు రామ్మూర్తి గారిని సభ నడిపించవలసిందిగా కోరుతున్నాను అని చెప్పారు కార్యదర్శి రమణారావు. మాస్టారు లేచి మైక్ దగ్గరకు వచ్చి, అందరికీ నమస్కారం. కొన్ని రోజులుగా ఎన్నడూ లేనిది యుద్ధాన్ని మనం టీవీల్లో, పేపర్లలో చూస్తున్నాం. ముందుగా ఏప్రిల్ నెలలో కాశ్మీర్లోని పెహల్గాం దగ్గర సుందర ప్రదేశాలు చూడడానికి వెళ్ళి ఉగ్రవాదుల మారణకాండకు బలైన వారి కోసం, తర్వాత జరిగిన పాకిస్తాన్ యుద్ధంలో వీరమరణం పొందిన మన తెలుగు తేజం నాయక్ ఆత్మశాంతి కోసం 2 నిమిషాలు మౌనం పాటిద్దాం అని అన్నారు. అందరూ లేచి నిలబడి మౌనం వహించారు. సమయమయ్యాక మాస్టారు కూర్చోండి అని చెప్పగానే అందరూ కూర్చున్నారు. బ్రిటిష్ వారి పాలన ముగిశాక మనం పాకిస్తాన్ 2 దేశాలుగా విడిపోయాం. మన పెద్దలు ఎన్నో త్యాగాలు చేసిన తర్వాత గాని మనం స్వాతంత్రం పొందలేకపోయాం. కొంతకాలానికి పాకిస్తాన్ నుండి విడివడి బంగ్లాదేశ్ ఏర్పడింది. మనమెంతో శ్రమించి వైజ్ఞానికంగా, ఆర్థికంగా ఎదిగాం. ప్రపంచ దేశాలకు దీటుగా నిలబడ్డాం. ప్రస్తుత ప్రధానమంత్రి మోడీ గారి నాయకత్వంలో అగ్రదేశాలతో అన్ని రకాలుగా పోటీ పడుతూ ముందుకు సాగుతున్నాం. ఇది మన దాయాది దేశానికి ఈర్ష్య కలిగిస్తోంది. అందుకే మన దేశాన్ని అస్థిరపరచాలని ఎన్నో సంవత్సరాల నుండి కుతంత్రాలు పన్నుతోంది. మన దేశంలో అలజడులు సృష్టిస్తూ మనల్ని ఇబ్బంది పెడుతోంది. మన భారతదేశం ఎప్పుడూ శాంతినే కాంక్షిస్తోంది. అది అలుసుగా తీసుకుని తరచూ కాశ్మీర్ గురించి అనవసర వివాదాలు సృష్టిస్తూ మనల్ని ఎంతో చీకాకు పరుస్తోంది. కాశ్మీర్ మీద దండెత్తి కొంత భూభాగాన్ని ఆక్రమించుకుంది. అప్పటి మన పెద్దల నిర్లక్ష్యమో అతి మంచితనమో మనం అర్థం చేసుకోలేకపోతున్నాం.
మన దాయాది దేశం ఎప్పుడూ ఉగ్రవాదుల్ని పోషిస్తూ మన దేశంలో అల్లర్లు సృష్టిస్తూ మనల్ని ఎంతో ఇబ్బంది పెడుతోంది. గత ఏప్రిల్లో కాశ్మీర్ అందాలు చూడడానికి వెళ్ళిన పర్యాటకుల్ని పెహల్గాంలో నిర్దాక్షిణ్యంగా కాల్చి చంపారు ఉగ్రవాదులు. అమాయకులైన మన వారిని చంపినందుకు మన ప్రభుత్వం పాకిస్తాన్పై యుద్ధం ప్రకటించి వాళ్ళ దేశంలో ఉంటూ మనపై దాడులకు దిగుతున్న ఉగ్రవాద స్థావరాల మీద దాడి చేసి కొంతమంది ఉగ్రవాదుల్ని నిర్మూలించడం జరిగింది. ఇదే ఆపరేషన్ సింధూరా. దీనికి సారథ్యం వహించిన వారు colonel Sofiya Qureshi, wing commander Vyomika Singh. ఆనాడు స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్న ఝాన్సీ లక్ష్మీబాయి, రాణి రుద్రమదేవిలా వీరు ఇరువురూ తమ ప్రాణాల్ని పణంగా పెట్టి మన కోసం పోరాడారు. దీనికి మన దేశం మొత్తం వారికి మద్దతు తెలిపింది, జేజేలు పలికింది. కానీ పాకిస్తాన్ మన దేశంలోని అమాయక ప్రజల మీద, ప్రజల ఆస్తుల మీద దాడి చేసింది. దానికి ప్రతిగా మన సైన్యం శత్రుదేశం విమానాల్ని కూల్చివేయడమే కాక వారి స్థావరాల్ని నిర్ధూమధామం చేసింది. అసలే ఆర్థిక సంక్షోభంలో అనేక సమస్యలతో ఉన్న పాకిస్తాన్ మరికొన్ని రోజులు యుద్ధం సాగితే తాము పూర్తిగా ఓడిపోవడం ఖాయమని గ్రహించి కాల్పుల విరమణ కోసం అమెరికాని ఆశ్రయించింది. అమెరికా దౌత్యంతో మనం కూడా కాల్పుల విరమణకి అంగీకరించాము. అయితే పాకిస్తాన్ మనపై చేసిన దాడిలో దేశం కోసం పోరాడుతూ మన తెలుగు తేజం నాయక్ వీరమరణం పొందారు. ఈరోజు నాయక్ అంత్యక్రియల్లో మన మంత్రులు, అధికారులు పాల్గొన్నారు. ఆయన తల్లిదండ్రుల్ని ఓదార్చారు. మాస్టారు ఒక క్షణం ఆగారు. సర్పంచి రాములమ్మ మంచినీళ్ల సీసా మాస్టారికి అందించింది. కొద్దిగా మంచినీళ్లు తాగి మరలా చెప్పడం ప్రారంభించారు మాస్టారు. మనమందరం ఈరోజు ఇలా సుఖంగా ఉన్నామంటే కారణమిద్దరు. ఒకరు స్వాతంత్ర సమరయోధులు, రెండు సరిహద్దుల్లో మన కోసం అయిన వాళ్ళందరినీ విడిచి కాపలా కాస్తున్న మన సైనికులు. వారికి మనం ఎప్పుడూ రుణపడి ఉంటాం. ఈ సందర్భంగా మీకు ఒక విషయం చెప్పాలి. తాడేపల్లిగూడెం పక్కనే ఉన్న మాధవరం చాలా గొప్ప గ్రామం. ఎందరో మహానుభావులు అక్కడ జన్మించారు. భారతదేశం కోసం శ్రమించినా శ్రమిస్తున్నా ఎన్నో కుటుంబాలు అక్కడ ఉన్నాయి. ప్రతి కుటుంబం నుండి ఒకరు మిలిటరీలో చేరి దేశ సేవ చేస్తున్నారు. అందుకే ఆ గ్రామాన్ని మిలిటరీ మాధవరం అగా పిలుస్తారు. మన గ్రామం నుండి ఒకరు కూడా మిలిటరీలో చేరిన వారు లేరు. నాకు ఒకతే అమ్మాయి. పెళ్లి చేసి అత్తవారి ఇంటికి పంపించి 20 సంవత్సరాలు అవుతున్నాయి.
నాకు కొడుకు ఉంటే బహుశా మిలిటరీకి పంపేవాణ్ణేమో. ప్రస్తుతం నా వయస్సు 72 సంవత్సరాలు. మేము సలహాలు ఇవ్వడం తప్పితే ఏమి చేయగలం? అందుకే యువతని చేతులెత్తి ప్రార్థిస్తున్నాను, మన గ్రామం నుండి కూడా ఎవరైనా మిలిటరీలో చేరి దేశసేవ చేయమని. నాది ఇంకో మనవి, దేశం కోసం మన కోసం పోరాడి వీర మరణం పొందిన నాయక్ కుటుంబానికి మనం సాయం చేయాలని. ఎవరికి తోచిన సాయం వారు చేద్దాం. నాకు నెలకు 40,000 పెన్షన్ వస్తోంది. ఈ నెలలో ఇప్పటికే 15,000 ఖర్చు చేశాను. మిగిలిన 25,000 నాయక్ కుటుంబం సాయం కోసం ఇస్తున్నాను అని పక్కనే ఉన్న బ్యాంక్ మేనేజర్ గారికి ఇచ్చారు మాస్టారు. పంచాయతీ కార్యదర్శి కాగితం మీద మాస్టారి పేరు, వారు ఇచ్చిన సొమ్ము వివరం రాశాడు. సర్పంచి సూచనతో ఒక పెద్ద ప్లాస్టిక్ బకెట్ తెచ్చి అక్కడ పెట్టాడు పంచాయతీ జవాను. బ్యాంక్ మేనేజర్ బాబ్జీ, మాస్టారు మంచి విషయాలు చెప్పారు. సైనికుల రుణం మనం ఎప్పటికీ తీర్చుకోలేం. మన కోసం వారు ప్రాణత్యాగాలు చేస్తున్నారు. వారిని ఆదుకోవడం మన విధి. నా వంతుగా నేను 15,000 ఇస్తున్నాను అని కార్యదర్శి రమణారావుకు చూపించి తన డబ్బు మాస్టారు ఇచ్చిన బకెట్లో పెట్టారు బాబ్జీ. సర్పంచి రాములమ్మ ఒకసారి తన చేతులకేసి చూసుకుంది. వెంటనే లేచి మైక్ దగ్గరకు వచ్చింది. మీ అందరికీ నమస్కారం. నేను వ్యవసాయ కూలీని. మాస్టారు పట్టుబట్టి నన్ను సర్పంచ్గా పోటీ చేయించి గెలిపించారు. నా కష్టార్జితంతో 2 బంగారు గాజులు చేయించుకున్నాను. ఇవి నా చేతిని అలంకారంగా ఉండడం కంటే ఒక కుటుంబాన్ని ఆదుకోవడంలో సాయపడితే నాకెంతో తృప్తిగా ఉంటుంది. ఈ 2 గాజుల్ని ఈ మహా కార్యక్రమంలో వినియోగించవలసిందిగా కోరుతున్నాను అని తన చేతుకున్న 2 బంగారు గాజులు తీసి బకెట్లో పెట్టింది రాములమ్మ. అందరూ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టారు. రాములమ్మ మళ్ళీ చెప్పింది, మేమేదో ఎక్కువ ఇచ్చామని మీరు వెనుకంజ వేయవద్దు. మీకు తోచినది 100 రూపాయలైనా చివరికి 10 రూపాయలైనా ఇవ్వవచ్చు. ఈ మహాయజ్ఞంలో మనమందరం పాలు పంచుకుందాం. వారి కష్టం మన కష్టంగా భావిద్దాం అంది. కార్యదర్శి రమణారావు 1000 రూపాయలు ఇచ్చాడు. మీటింగ్కి వచ్చిన వారు ఒక్కొక్కరే వేదిక మీదకు వచ్చి తమకు తోచినది ఇస్తున్నారు. కార్యదర్శి వారి పేరు రాసుకుంటున్నాడు. 70 ఏళ్ల గంగవ్వ చేతికర్ర సాయంతో అక్కడికి వచ్చింది. నాకు వచ్చిన పెన్షన్లో 1500 ఖర్చయ్యాయి. 3000 ఇస్తున్నాను, తీసుకోండి. నిన్ననే కోటా బియ్యం కూడా తీసుకున్నాను. ఈ నెల పర్వాలేదు. అయినా నాకు ఒక పూట తిండి కావాలంటే మీరు పెట్టరా ఏమిటి అని నవ్వుతూ 3000 తీసిచ్చింది. జనం మరోసారి చప్పట్లు కొట్టారు. రాములమ్మ లేచి గంగవ్వ కాళ్లకు దండం పెట్టింది. జనం విరాళాలతో బకెట్టు సగం నిండింది. ఈలోగా 7వ తరగతి చదువుతున్న కిరణ్ ఆయాసపడుతూ అక్కడికి వచ్చాడు. అంకుల్, నేను క్రికెట్ బ్యాట్ కొనుక్కోవాలని కిడ్డీ బ్యాంక్లో దాచుకున్నాను. ఈ డబ్బులు తీసుకోండి అని కొన్ని నోట్లు రమణారావుకి ఇచ్చాడు.
ఆయన అవి లెక్కపెట్టాడు. 550 ఉన్నాయి. ఈ సంఖ్య ఆయన మైక్లో చెప్పగానే అందరూ మరోసారి చప్పట్లు కొట్టారు. బ్యాంకు మేనేజర్ కిరణ్కి షేక్ హ్యాండ్ ఇచ్చి అభినందించారు. ఇంతలో నర్సు రమణి వచ్చి, మాస్టారు, నా కొడుకు టౌన్లో డిగ్రీ చదువుతున్నాడు. వాడి చదువు అవగానే వాణ్ణి తప్పకుండా మిలిటరీకి పంపుతాను అని చెప్పింది. అందరూ చప్పట్లు కొట్టి ఆమెను అభినందించారు. అరగంట గడిచాక పెద్ద పెద్ద మీసాలు ఉన్న నాగరాజు వేదిక దగ్గరకు వచ్చాడు. అతని కళ్ళు ఎర్రగా ఉన్నాయి. రాములమ్మ కంగారు పడింది, ఏం గొడవ చేస్తాడా అని. నాగరాజు పక్క తాగుబోతూ రౌడీ, ఈ బకెట్టు లాక్కుపోతాడా ఏమిటి అని కార్యదర్శి కూడా ఆందోళన పడ్డాడు. మీరు ఏం కంగారు పడకండి, నేనేమీ గొడవ చేయడానికి రాలేదు. నేను ఇంకా సారా దుకాణానికి వెళ్ళలేదు. ఈరోజు పెద్దారెడ్డి గారి ఇంటి దగ్గర ఇటుకలు మోశాను. 600 కూలీ ఇచ్చారు. అవి మీకు ఇద్దామని వచ్చాను అని జేబులోంచి 600 తీసి కార్యదర్శికి ఇచ్చాడు నాగరాజు. మాస్టారు, బ్యాంక్ మేనేజరు ఇద్దరు కూడా నాగరాజు భుజం తట్టి అభినందించారు. రాములమ్మ, అన్నా, నీ సాయం చాలా గొప్పది అని దండం పెట్టింది. చిరునవ్వు నవ్వుతూ వెళ్ళి కూర్చున్నాడు నాగరాజు. బకెట్ చాలా భాగం విరాళాలతో నిండింది. బ్యాంక్ మేనేజర్, కార్యదర్శి రమణారావు డబ్బు లెక్కపెట్టడం మొదలుపెట్టారు. మాస్టారు లేచి, మనం ఈ డబ్బు స్వయంగా అమర జవాన్ కుటుంబానికి ఇచ్చి మీకు మేము అండగా ఉంటామని చెబితే బాగుంటుంది. దానికి తగిన ఏర్పాట్లు రేపు చేసుకుని ఎల్లుండి ఉదయం బయలుదేరదాం, ఏమంటారు అని అడిగారు. అందరూ దానికి అంగీకరించారు. ఈలోగా విరాళాల లెక్క పూర్తయింది. 4,20,000 రూపాయలు వచ్చాయని రాములమ్మ బంగారు గాజులు కాకుండా అని చెప్పారు బ్యాంక్ మేనేజర్. రాములమ్మ కోరిక మీద మర్నాడు ఆ బంగారు గాజులు మార్కెట్లో అమ్మి ఆ సొమ్ము కూడా జమ చేస్తానని మేనేజర్ చెప్పారు. మొత్తం సొమ్ము కార్యదర్శి, సర్పంచ్ల సహకారంతో బ్యాంక్లో భద్రపరిచారు మేనేజర్. మర్నాడు రాములమ్మ గాజులు మార్కెట్లో అమ్మగా 82,000 వచ్చాయి. మొత్తం 5,02,000 విరాళాల రూపంలో వచ్చాయని మేనేజర్ చెప్పారు. మంగళవారం ఉదయమే శివపురం నుండి 2 లారీలు, 2 ట్రాక్టర్లు, ఒక మినీ వ్యాన్, 5 వాహనాల్లో ప్రజలు అమర జవాన్ ఊరికి బయలుదేరారు. పెద్దారెడ్డి గారు అందరికీ సాంబారాన్నం, పెరుగన్నం ప్యాకెట్లలో తయారు చేసి ఇచ్చారు. రాములమ్మ, మాస్టారు అందరికీ కావలసిన ఉప్మా తయారు చేయించారు. షావుకారు చలమయ్య 200 బిస్కెట్ ప్యాకెట్లు, 200 వాటర్ ప్యాకెట్లు ఇచ్చాడు. బ్యాంక్ మేనేజర్ అందరికీ కూల్ డ్రింక్ బాటిల్స్ ఇచ్చారు. ఎండ తగలకుండా వాహనాలకు గూడులు కట్టారు. కూర్చోవడానికి వీలుగా వాహనాల్లో పరుపులు ఏర్పాటు చేశారు కార్యదర్శి రమణారావు. శివపురం నుండి ఆ ఊరు వెళ్ళడానికి 3.5 గంటల సమయం పడుతుంది. నాగరాజు కూడా వారితో వచ్చాడు. అతను 2 రోజుల నుండి సారా తాగడం లేదు.
ప్రయాణం 2.5 గంటలు గడిచాక వాహనాలు ఒకచోట ఆపి అందరూ ఉప్మా తిన్నారు. తర్వాత వాహనాలు బయలుదేరాయి. భారత్ మాతకి జై, నాయక్ అమర్ రహే అంటూ వాహనాల్లోని జనం జై జయధ్వానాలు చేస్తున్నారు. జిల్లా కలెక్టర్ తన క్యాంప్ కార్యాలయంలో ల్యాప్టాప్లో ముఖ్యమైన సమాచారం చూసుకుంటున్నారు. కలెక్టర్ పిఏ గబగబా ఆయన దగ్గరకు వచ్చి, సార్ ఈ వీడియో చూడండి అని తన సెల్ ఫోన్ ఆయన ముందుంచారు. శివపురం ప్రజల వాహనాలు, జాతీయ జెండాను చేతబూని వారు చేస్తున్న నినాదాలు చూసి ఏమిటిది అడిగారు కలెక్టర్. మనకి చాలా దూరంలో ఉన్న శివపురం గ్రామం ప్రజలు మన జిల్లాకి చెందిన అమర జవాన్ కుటుంబానికి సంఘీభావం తెలపడానికి వస్తున్నారు సార్. మీడియా వాళ్ళు దీన్ని కవర్ చేసి పోస్ట్ చేశారు సార్. వీరిలో 20 మంది స్కూల్ పిల్లలు కూడా ఉన్నారు సార్ అన్నాడు వినయంగా పిఏ. ఓ చాలా గ్రేట్, సైనికుల త్యాగాన్ని గుర్తించారు వారు. అక్కడ మన తహసీల్దార్కి చెప్పండి, వస్తున్న వాళ్ళందరికీ భోజనాలు ఏర్పాటు చేయమని. నేను ఒక పావు గంటలో రెడీ అవుతాను, మనం అక్కడికి వెళ్దాం అని లోపలికి వెళ్లారు కలెక్టర్. వెంటనే పిఏ అక్కడి తహసీల్దార్కి ఫోన్ చేసి కలెక్టర్ గారు చెప్పిన విషయం చెప్పారు. శివపురం ప్రజల వాహనాలు నాయక్ గ్రామం చేరుకోగానే గ్రామస్తులు వారికి స్వాగతం పలికారు. అందరూ వాహనాలు దిగి వారితో కలిసి నాయక్ ఇంటికి వెళ్లారు. అప్పటికే జిల్లా కలెక్టర్, పోలీసులు, తహసీల్దార్, పత్రికా విలేకరులు అక్కడికి వచ్చి ఉన్నారు. మాస్టారు కలెక్టర్ గారికి నమస్కరించి సర్పంచిని, బ్యాంక్ మేనేజర్ని వారికి పరిచయం చేశారు. పిల్లలందరూ ఒకసారిగా భారత్ మాతకి జై, నాయక్ అమర్ రహే అని నినాదాలు చేశారు. అది చూసి నాయక్ తల్లిదండ్రుల కళ్లల్లో నీళ్లు గిర్రున తిరిగాయి. రామ్మూర్తి మాస్టారు వారి దగ్గరకు వెళ్ళి, అమ్మా, మీరు ఒక వీరుడికి జన్మనిచ్చి వీరమాత అయ్యారు. మీ త్యాగం భారత జాతి మొత్తం గుర్తుంచుకుంటుంది. మేము కూడా మీకు అండగా ఉంటాం. ఈ పిల్లలందరూ మీ పిల్లలే అనుకోండి అని అన్నారు. పిల్లలందరూ వరుసగా వచ్చి వారికి పాదాభివందనం చేశారు. సర్పంచి రాములమ్మ, బ్యాంక్ మేనేజర్, మాస్టారు కూడా వారి పాదాలకి నమస్కారం చేశారు. అది చూసి అక్కడి వారి హృదయాలు భారంగా మూలిగాయి. జిల్లా కలెక్టర్ ద్వారా తమ సహాయాన్ని చెక్కు రూపంలో నాయక్ కుటుంబానికి అందజేశారు సర్పంచి, మాస్టారు, బ్యాంకు మేనేజరు. జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ, ఒక దేశభక్తుడి కుటుంబానికి సంఘీభావం తెలపడానికి 3.5 గంటలు ప్రయాణం చేసి వచ్చిన మీ అందరికీ నా కృతజ్ఞతలు. మీరు కూడా చాలామందికి స్ఫూర్తిగా నిలిచారు. సైనికులు లేనినాడు మన జీవితాలకు భద్రత లేదు, శాంతి లేదు. వారి సేవలు అమూల్యమైనవి. ఈ విషయం అందరూ గుర్తుంచుకోవాలి. సినిమా హీరోలు, క్రికెట్ ఆటగాళ్లు కాదు, సిపాయిలే మనకి అభిమానులు, ఆదర్శప్రాయులు అని అందరూ తెలుసుకోవాలి. అప్పుడే సమాజం బాగుంటుంది. మీకు మరోసారి కృతజ్ఞతలు తెలుపుతూ అందరూ భోజనాలు చేసి ప్రశాంతంగా మీ వాహనాల్లో మీ ఊరు వెళ్ళండి. మీరు క్షేమంగా చేరినట్లు మా పిఏకి ఫోన్ చేయండి అని పిఏ కేసి తిరిగారు.
ఆయన వెంటనే సర్పంచ్ రాములమ్మ దగ్గరకు వచ్చి ఆమె ఫోన్ నంబర్ తీసుకుని తన ఫోన్ నంబర్ ఆమెకి ఇచ్చారు. మీడియా వారు కూడా శివపురం ప్రజలకు అభినందనలు తెలిపారు. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu.com visit చేయండి. Thank you.